అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మీకు కంఫర్ట్ ప్యాకెట్లతో మంచి టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మన ఇల్లంతా సువాసనతో నిండిపోద్ది అనమాట, ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు. సో అటువంటి టిప్స్ అయితే చెప్తున్నాను. ఓన్లీ కంఫర్ట్ ప్యాకెట్తో 6 టిప్స్ అయితే చెప్తున్నాను అనమాట. తప్పకుండా అయితే వీడియో చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టేయండి అబ్బా. ఫస్ట్ టిప్ వచ్చేసి గిన్నెలో సగానికి నీళ్ళు పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక కంఫర్ట్ ప్యాకెట్ చింపుకొని స్పూన్ నిండా అయితే ఒక స్పూన్ అయితే వేసేసుకోండి. ఆ వాటర్లో స్పూన్ వేసేసుకొని కొంచెం మరిగినాక, లైట్గా మరిగినాక స్టవ్ ఆఫ్ చేసి మనం ఏ రూమ్లో పెట్టుకుంటా ఆ రూమ్ అయితే సువాసన అయితే వస్తుందన్నమాట. బ్యాడ్ స్మెల్, ముక్కుడు కంపు, వర్షాకాలంలో మరీనండి బాగా ముక్కుడు కంపు లాగా వస్తుంది. సో అటువంటి టైంలో అయితే ఇట్లాంటి లిక్విడ్ చేసుకుని రూమ్లో ఒక మూలన పెట్టుకున్నారంటే రూమ్ అనేది మంచి స్మెల్ అయితే వస్తుందండి. కొంచెం మరగాలండి, మరిగినాకైతే పెట్టుకోండి. రూమ్ అంతా చక్కగా నీట్గా ఉంటుంది. ఎటువంటి బొద్దింకలు ఉన్నా ఎటువంటి దోమలు ఉన్నా సరే అస్సలు రావన్నమాట. చూసారు కదా, ఏ రూమ్లో ఉంటే అంటే రూమ్ మార్చుకుంటూ ఉండండి. సో ఎక్కువ ఉంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. సెకండ్ ఐడియా వచ్చేసి ఇంకెక్కడైతే ఒక గిన్నె తీసుకోండి. ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు, స్టీల్ గిన్నె అయినా పర్వాలేదు అనమాట. అంటే ఇది బాత్రూంలో యూజ్ చేయడానికి అయితే నేను ప్లాస్టిక్ డబ్బా అయితే పెట్టుకున్నాను. ఇక్కడ పిల్లలకి తినేసి పడేసే స్నాక్స్ బాక్సులు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అది యూజ్ చేస్తే సరిపోతుంది బాత్రూంలోకి. ఇలాగా ఒక చిన్న కాటన్ తీసుకోండి, అందులో కొంచెం లిక్విడ్ కంఫర్ట్ అయితే వేసేయండి. ఇలాగ చిన్న బాక్స్లో పెట్టుకొని చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కొంచెం వేసుకొని బాత్రూమ్ మనం చాలా రోజుల నుంచి కడగపోయినా, సో బ్యాడ్ స్మెల్ వచ్చినా ఏదో ఒకటి స్మెల్ వస్తూనే ఉంటుంది. అట్లా రాకుండా అయితే కంఫర్ట్ ఇలాగ పెట్టుకున్నారంటే ఒక చిన్న గిన్నెలో ఒక మూలన ఏదో ఒక మూల పెట్టుకున్నారంటే మంచి సువాసన అయితే వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా మీకు నచ్చిన ప్లేసులు అయితే ఇట్లాగా పెట్టేసుకోవచ్చు. దాన్ని కదపకుండా అట్లా పెట్టుకోవచ్చు అనమాట. 2-3 రోజులకు ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. బాత్రూమ్ కూడా నీట్గా స్మెల్ ఉంటుందన్నమాట. అసలు బాత్రూమ్ కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే రాదు. నచ్చితే లైక్ చేయండి. థర్డ్ ఐడియా వచ్చేసి ఒక బకెట్లో సగానికి నీళ్ళు పట్టుకోండి. అంటే మనం మాప్ పెట్టుకుంటాం కదా లిక్విడ్లు వేసి, సో లేజాలని కొన్ని కొన్ని లిక్విడ్లు వాడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలాగ కంఫర్ట్ వేసి చూడండి, చక్కగా అయితే మాప్ అయితే ఈ విధంగా పెట్టుకున్నారంటే రూమ్ అనేది మంచి సువాసన అయితే వస్తుంది. కంఫర్ట్ రకరకాల స్మెల్లో మంచి మంచి స్మెల్ ఉంటాయి. సో చేంజెస్ మార్చుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన ఫ్లేవర్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే మాప్ అయితే పెట్టుకున్నారంటే కంఫర్ట్ ప్యాక్తో మంచి స్మెల్ అయితే వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా కంఫర్ట్తో మాప్ పెట్టుకోండి, బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. ఫోర్త్ ఐడియా వచ్చేసి ఈ విధంగా గిన్నెలో సగానికి వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకున్నాకైతే ఒక ప్యాకెట్ ప్యాకెట్ అయితే వేసేసేయండి. అదే బాటిల్ అయితే ఒక మూత వేసేయండి, సరిపోతుంది. ఇలాగ మీకు ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. నేను సగానికి పెట్టుకున్నాను మీకు చూపించడానికి. ఈ విధంగా కంఫర్ట్ వేసేసి మొత్తం కలిసేలాగా కలిపేసి, అలాగే ఒక వాటర్ బాటిల్ చిన్న తీసుకున్నానండి. ఇలాగ చిన్న తీసుకొని దానికి ఒక పిన్నిస్ తీసుకొని వేడి చేసుకుని ఇలాగా హోల్స్ అయితే పెట్టుకున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే వేడి చేస్తే హోల్ అనేది ఈజీగా దిగిపోద్ది అనమాట. ఇట్లాగా హోల్స్ పెట్టుకున్నాను కదా, మీకు అవైలబుల్గా ఉండే స్ప్రే బాటిల్ అయినా పర్వాలేదు. నా దగ్గర స్ప్రే బాటిల్ లేదు కాబట్టి ఈ విధంగా అయితే నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఇలాగ చిన్న బాటిల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇందులో ముందుగా లిక్విడ్ తయారు చేసుకున్నాను కదా, సగం వాటర్లో కంఫర్ట్ వేసేసి ఆ నీళ్ళు అయితే ఇందులో అయితే పోసేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే ఎక్స్ట్రా ఉంటే స్టోరేజ్కి ఏదన్నా వాటర్ బాటిల్లో పోసుకొని పక్కన పెట్టుకోవచ్చు అనమాట. మీకు నచ్చినప్పుడల్లా అయిపోయినప్పుడల్లా ఇందులో చిన్న చిన్న బాటిల్ అయితే పోసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా యూజ్ చేసుకున్న వాటర్ బాటిల్లో లిక్విడ్ మనకి బెడ్షీట్స్ కానీ సోఫా సెట్లు మరీ స్మెల్ అయితే వస్తాయి కదా ఇంట్లో, మన డోర్ కట్స్ కానీ బెడ్షీట్లు కానీ దిండు కవర్లు కానీ బెడ్ దగ్గర కానీ ఇట్లాగా స్ప్రే కొట్టుకున్నామంటే కంఫర్ట్ వాటర్తో మంచి స్మెల్ అనేది రూమ్ అంతా చక్కగా వస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంట్లోకి వచ్చామంటే చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట, ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదు. సో ఈ విధంగా చేసుకున్నారంటే రూమ్ అంతా చక్కగా మంచి స్మెల్తో అదరగొట్టేస్తుంది. ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేసేయండి. ఇలాగ దిండ్లు కూడా అక్కడక్కడ చల్లుకోండి, మరీ తడిసిపోయేలా కాదు, జస్ట్ స్ప్రే చేయండి అంతవరకే. సో చాలా బాగుంటుంది. ఇట్లాగా బెడ్ మీద కూడా చేసుకోవచ్చు, అలాగే సోఫా సెట్లో సోఫా కూడా మెయిన్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ డోర్ కర్టన్స్ కూడా చేసుకుంటే రూమ్ అంతా చక్కగా సువాసనతో అదరగొట్టేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా నచ్చితే ట్రై చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే టిప్ వచ్చేసి మనం ఐరన్ చేసుకుంటూ ఉంటాము బట్టల్ని, అలాగే బట్టలు ఉతికేటప్పుడు కంఫర్ట్ పెట్టి ఆరేస్తాం కదా, కొంచెం ఆరిపోయినాకైతే ఆ వాసన అనేది పోతుంది మ్యాక్సిమం అయితే. అలా కాకుండా ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే చేశారంటే మనం ఇస్త్రీ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు వాటర్ చల్లి ఇస్త్రీ చేసుకుంటాము. నా దగ్గర ఐరన్ బాక్స్ లేదు, అందుకనేసి మామూలుగా అయితే చూపిస్తున్నాను మీకు. ఇట్లా ఇస్త్రీ చేసుకుంటాకి సెట్ చేసుకుంటాం కదా, నీళ్ళు చల్లుకొని ఇస్త్రీ చేసుకుంటాం కదా, నీళ్ళు బదులు ఇలా కంఫర్ట్ నీళ్ళతో ఇస్త్రీ చేసుకుంటే ఆ స్మెల్ అనేది బట్టలకి అట్లాగే ఉంటుందండి, మంచి స్మెల్ అయితే వస్తాయి, బట్టలు అయితే ఈజీగా ఉంటుంది అనమాట మనకైతే. నచ్చితే లైక్ చేయండి. అలాగే సిక్స్త్ టిప్ వచ్చేసి ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు, చిన్నది ఏదైనా మూత ఉన్నదైనా పర్లేదు, మూత లేకపోయినా పర్లేదు. మూత లేకపోతే నెట్టెడ్ క్లాత్ వేసుకుని మూత పెట్టుకోవచ్చు. అలాగే మూత ఉన్నది హోల్ అయితే పెట్టుకోవాలి, మూత ఉన్నదాన్ని హోల్ పెట్టుకొని అలాగే ఆ గిన్నెలో కొంచెం బేకింగ్ సోడా వేసుకుని 2 స్పూన్లు, అందులో ఒక 2-3 స్పూన్ల దాకా వేసుకోండి, మీకు కావాల్సినంత వేసుకోవచ్చు, మీకు ఎంత స్మెల్ కావాలంటే అంత వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక స్పూన్ అయితే వేసి చూపిస్తున్నాను. ఇట్లాగా కలిపేసుకొని హోల్ పెట్టుకున్న మూత పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్నారంటే మంచి సువాసన అయితే వస్తుంది. ఇది రూమ్లోనైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. మంచి సువాసన అయితే ఆ బెజ్జాలంటా వస్తుంది. లిక్విడ్ అనేది మనం 15 రోజులకు ఒకసారి లిక్విడ్ వేసుకోవాలి. అనేది ఇంక 4 నెలలకు ఒకసారి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం రూమ్లో ఏ మూలైనా ఇవి పెట్టుకుంటే మాత్రం స్మెల్తో చక్కగా అదరగొట్టేస్తుంది, ఇల్లు అంతా మాత్రం గుమ్మగుమ్మలు ఆడిపోద్ది అనమాట. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి మరి.